హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు బ్రెడ్ ఆమ్లెట్ చూపించబోతున్నాను. Easy and quickly recipe, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా మనం రోస్ట్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. మంచిగా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత మనము పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇది బటర్తో కూడా మనము ఇట్లా రోస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈలోపు మనం ఎగ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ బ్రెడ్స్కి త్రీ ఎగ్స్ అనేది నేను తీసుకున్నాను. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ అనేది ఎంత మిక్స్ చేస్తే అంత స్మూత్గా మంచిగా ఇట్లా ఒత్తుగా వస్తుంది స్మూత్గా. సో దీంట్లోకి మనము కారం వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు కారము, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా వేసుకోండి. ఇంకా ఉప్పు కూడా సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తము ఉండలు లేకుండా మంచిగా మొత్తం కారం అంతా కలిసిపోయేటట్టు బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లో మీకు కావాల్సి కావాలంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్లలో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఇష్టం ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసాను అండ్ ఆనియన్స్ వేసాను, కొత్తిమీర వేసాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనము విడిగా కూడా మనం కట్ చేసి పెట్టుకోవచ్చు, లేదు అంటే ఈ మిశ్రమంలో వేసుకోవచ్చు అండి. పక్కకు కూడా కొంతమంది విడిగా పెట్టుకొని అలా కూడా తింటారు, అది కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా ఆమ్లెట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దాంట్లో బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. దాన్ని ఇటువైపు మంచిగా తిప్పాలి. తిప్పిన తర్వాత మంచిగా ఆమ్లెట్ అనేది రెడీ అవుతుంది. రెడీ అయిన దాని తర్వాత మెల్లిగా దాన్ని వేరే వైపుకు కూడా మనము మంచిగా ఫ్రై అయ్యేటట్టు తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఆమ్లెట్ మొత్తం అయిన తర్వాతనే మనము ఈ బ్రెడ్ని తిప్పుకోవాలి, లేకపోతే మళ్ళీ ఆమ్లెట్ అనేది చిదిమిపోతుంది.
మెల్లిగా ఆమ్లెట్ను ఇటువైపు కూడా కాల్చుకోవాలి. సో మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక త్వరగా మాడిపోయి లోపల పచ్చిగా అలాగే ఉండిపోతుంది. సో ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే కనుక లోపల పచ్చిది ఏమన్నా ఎగ్ కూడా ఉంటే కూడా ఫ్రై అవుతుంది. ఈవెన్గా కూడా మంచిగా కూడా కాలుతుంది ఇటువైపులా కూడా. సో ఇలా మనము ఒక బ్రెడ్కి ఒక ఎగ్ అనేది తీసుకున్నాను. సో మీరు ఒకవేళ ఒక బ్రెడ్కి అయితే ఒక ఆమ్లెటే బాగుంటుందండి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే పిల్లల స్నాక్ బాక్స్లో కూడా ఈ బ్రెడ్ ఆమ్లెట్ పెట్టొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరికి ఈ బ్రెడ్ ఆమ్లెట్ నచ్చుతుందండి. సో ఇట్లా మంచిగా కాల్చుకోవాలి ఇరువైపులా. ప్రెస్ చేస్తే కనుక లోపల ఏదైనా పచ్చిది ఉన్నా కూడా మంచిగా కాలుతుంది. సో ఇలా నేను ఆమ్లెట్లు త్రీ బ్రెడ్ ఆమ్లెట్లు ప్రిపేర్ చేశాను. సో ఇందులో పెద్ద ఐటమ్స్ కూడా ఏమీ ఉండవండి, చిన్న చిన్నవి సింపుల్ ఐటమ్సే మనకు దొరుకుతాయి. ఇలా చేసి పెట్టిన తర్వాత ఈవినింగు పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఇవి స్నాక్స్ లాగా పెట్టొచ్చు. ఈరోజైతే నేను మా పిల్లల కోసం ప్రిపేర్ చేశాను, స్కూల్ నుండి వచ్చాక వాళ్ళకి ఇద్దాం అన్నట్టుగా. సో ఇదండి బ్రెడ్ ఆమ్లెట్ recipe. సో మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో షేర్ చేయండి. Shri Shivanshi vlogs, welcome back to my channel Shivanshi vlogs. మీరు మరింత సపోర్ట్ చేయండి. నా వీడియోలు మీ ఫ్రెండ్స్కి పంపించడం వల్ల ఇంకొంచెం ముందుకు యూట్యూబ్ పుష్ చేస్తుంది నా వీడియోలని. ఇంకా మంచి రెసిపీస్ కూడా మీకు చూపిస్తానండి, సింపుల్గా ఈజీగా అయిపోయేటివి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.